Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తల షెడ్ వచ్చేసి కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తల షెడ్కి అయితే రావడం అయితే జరిగిందండి ఈరోజు. వారి షెడ్లో ఉన్నటువంటి గిత్తలు అండి ఇవి. నాలుగు గిత్తలు అండి. ఈ గిత్తలు నాలుగు విభాగంలో ఉంది ఈ గిత్త. ఈ గిత్త కూడా నాలుగు పళ్ళలోనే ఉందండి ఇది. ఈ గిత్త సీనియర్స్ గిత్త అండి. నాంచారపురం గిత్త ఇది. నాంచారపురం గిత్త అండి ఇది. గిత్తకు వట్లు కొట్టారు. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ ఈ కంపెనీకి మంచి మంచి బహుమతులు సాధించి పేరు తెచ్చినటువంటి గిత్త అండి ఇది. ఆరుపళ్ళ విభాగం నుంచి సీనియర్స్ వరకు మంచి బహుమతులు సాధించినటువంటి గిత్త ఇది.
ఈ గిత్త రెండు పళ్ళలోనే ఉందండి ఇది. పమ్మిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు గ్రామం, గుంటూరు జిల్లా వారి దగ్గర నుంచి కొన్న గిత్తండి ఇది. మొన్న జరిగిన ఆకివీడి గ్రామంలో మొదటి బహుమతి సాధించింది ఇది. ఈ గిత్త నాలుగు పళ్ళలో ఉంది ఈ గిత్త ఇది. మొన్న రీసెంట్గా కొనుగోలు చేసిన గిత్త ఇది. ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, కర్నూలు జిల్లా నుంచి కొనుగోలు చేసిన గిత్త ఇది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తల షెడ్డుకి అయితే రావడం అయితే జరిగిందండి ఈరోజు. వారి గేదెల ఫామ్ అండి ఇక్కడ. ఇక్కడే ఎద్దుల షెడ్డు పక్కలోనే ఇల్లు అండి.